సంబంధించిన రాజకీయ నాయకులనే కానీ, సోషల్ మీడియానే కానీ, కార్యకర్తలనే కానీ రెడ్ బుక్ రాజ్యాంగం అని చెప్పి అరెస్ట్ చేస్తున్నారు కదా అందరినీ.
అది
అలా అది ప్రజా పరిపాలన అంటారా ఇప్పుడు జరిగేది, లేకపోతే రెడ్ బుక్ రాజ్యాంగం అంటారా?
అది ఇప్పుడు ఎమ్మెల్యేలను అరెస్ట్ చేయటం, వాళ్ళ పార్టీ వాళ్ళని అరెస్ట్ చేయటం, అది అది కావాలని పగబట్టి చేస్తున్నారు అంతే తప్ప అలా చేయకూడదు, అరెస్ట్ చేయకూడదు కూడా. నిన్ను వాళ్ళు నీ పొరుగు అని ప్రేమించాలని దేవుడు చెప్పాడు, పొరుగు మనం ప్రేమించాలి, అది దేవుడికి అప్పచెప్పాలి, ఆయనే చూసుకుంటాడు.
అంటే ఇప్పుడు కక్ష సాధింపులు అంటారా లేక
కక్షే కక్షే పగే పగబట్టారు వాళ్ళు. ప్రభుత్వం రాకముందు ముందే వాళ్ళు నిర్ణయించుకున్నారు, మా ప్రభుత్వం వస్తే మాత్రం అందరిని అరెస్ట్ చేస్తాం.
మరి ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చలేక డైవర్షన్ పాలిటిక్స్ వల్ల ప్రజలని డైవర్ట్ చేసే ఉద్దేశంతో ఇలాగ అరెస్టులు చేస్తున్నారు అంటున్నారు, అది నిజమేనా?
అరెస్ట్లో చేసేది అది అది వాళ్ళ వ్యక్తిగత విషయం అండి, అది ప్రజల రాజ్యానికి సంబంధించింది కాదు. అది
మరి ఇప్పుడు సూపర్ సిక్స్ పథకాలు అమలు అవుతాయి అంటారా?
అప్పుడు చేయండి, డబ్బు లేదు కదా, అదే ఏ డబ్బు లేదు డబ్బు లేదని ఆ ఆ మాట మీద ఏది చేయట్లే. డబ్బు ఉంది, బోల్డు డబ్బు ఉంది, కానీ చేయట్లే అయినా అది.
ఓకే.
ఓకే.